హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక కిట్టు తన కూతురు శౌరికి వద్దంటున్నా కూడా దోశలు తిను తిను అని వేస్తూ ఉంటాడు. ఇప్పటికే లావైపోతున్నానని మా ఫ్రెండ్స్ అందరూ అంటున్నారు, వద్దు డాడీ అని అంటూ ఉండగా ఆడపిల్ల బొద్దుగా ఉంటేనే అందం, తిను అని ఇస్తూ ఉంటాడు. అంతలో శౌర్య నిహారికను చూసి, కిట్టు నిహా వచ్చింది, నిహా దోశలు తింటావా? కిట్టు నిహాకి నాలుగు ఎగ్ దోశలు వేయి అని చెప్పడంతో, బంగారం ఈ మధ్య నువ్వు డైటింగ్ పేరుతో తగ్గిపోతున్నావు, ఒకప్పుడు ఎలా ఉండేదానివి, కుస్తీ పోటీలకు పంపిస్తే కప్పు కొట్టుకొచ్చేదానిలా ఉండేదానివి అని కిట్టు మాట్లాడుతూ ఉండగా, నేను ఇంత సీరియస్ గా ఉంటే నీకు వెటకారంగా ఉందే అని నిహా అరుస్తూ ఉంటుంది. నువ్వేంటి అలా కారంగా ఉన్నావు అని అడుగుతూ ఇక శౌర్య కిట్టు ఇద్దరు కూడా నిహారిక మీద సెటైర్లు వేస్తూ చేతులు ఆడుతూ ఉంటారు. ఇక శౌర్య మాత్రం, నిహా నువ్వు కూడా నాలుగా నాలుగు వేడి వేడి దోశలు తిను అని చెప్తూ ఉంటుంది. నీకు వేడి వేడి దోశలు కావాలి అంతే కదా, నేను వేసి పెడతాను, నువ్వు జరుగు అని కిట్టుని పక్కకు తోసేసి అట్ల కూడా కాలుస్తూ ఉండగా అది చూసిన కిట్టు, పెద్ద బంగారం పెనం మీద దోశ వేస్తేనే దోశ వస్తుంది, అట్ల కాడ కాలిస్తే ఏమొస్తుంది, అప్పుడప్పుడు వంటగదిలోకి వస్తేనే కదా ఇలాంటి విషయాలు తెలిసేది అని కిట్టు శౌర్య ఇద్దరు కూడా సెటైర్లు వేస్తూ నవ్వుతూ ఉంటారు. ఇక దాంతో నిహారిక చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అసలు నువ్వు అట్ల కాడ ఎందుకు కాలుస్తున్నావు నిహా, నీ కాన్సెప్ట్ ఏంటి చెప్పు అని శౌర్య అడుగుతూ ఉండగానే ఇక నిహారిక బాగా ఎర్రగా అట్ల కాడ కాల్చి సరాసరి వెళ్లి శౌర్య చేతిలో వాత పెట్టేస్తుంది. దాంతో శౌర్య పెద్దగా ఆ అని అరుస్తూ ఉండగా, వస్తే తింగరదానా, ఎందుకే దీని చేతులు ఎలా కాల్చేసావు, దీని చెయ్యి ఎలా కాలిందో చూడు, ఎవరి మీద కోపం దీని మీద ఎందుకు చూపిస్తున్నావు అని కిట్టు అరుస్తూ ఉంటాడు. ఈ ఇంట్లో ఏం జరుగుతుందో మీకు అర్థమవుతుందా, జరిగింది చూస్తుంటే దీని చెయ్యి కన్నా ఎక్కువ మండుతుంది నాకు అని నిహారిక చెప్తూ ఉండగా, కృష్ణ మంట అని శౌర్య ఏడుస్తూ ఉంటుంది. తగ్గిపోతుంది బంగారం, ఏం కాదు అని ఊపుతూ ఉండగా, కాసేపు భరించు ఏం కాదు అని నిహారిక చెప్తూ ఉండగా, నీ కడుపును పుట్టిందైతే అలా చేస్తుంటేదానివా అని కిట్టు అడుగుతూ ఉంటాడు. చేస్తుంటే దాన్ని నాకు అలాంటి భేదాలేమీ ఉండవు అని నిహారిక అంటుంది. నీకు అసలు సెంటిమెంట్సే ఉండవు అని కిట్టు అంటాడు. అక్షయ అత్తయ్య కోసం దీక్ష చేసింది అని తెలిస్తే మీ అమ్మ దాన్ని నెత్తిన పెట్టుకుంటుంది. మావయ్య పెద్దిరాజు గారు అక్షయ్ గురించి గొప్పగా మాట్లాడుకుంటున్నారు, శౌరి గురించి మాట్లాడుకోవడం మానేస్తారు అని నిహారిక అంటుంది. అయితే మాత్రం శౌరిని ఎందుకు వాత పెట్టేశావు అని అడుగుతూ ఉంటాడు. నేనేం చేసినా ఒక కారణం ఉంటుంది అని నిహారిక అంటుంది. ఏంటా కారణం, ఎంత బుద్ధి లేని పనిచేసావో తెలుసా అని అరుస్తూ ఉంటాడు. దీనికి ఎప్పుడు తిండికోలే, అక్షయ్ ఎలా మంచి పేరు తెచ్చుకోవాలని ఉండదు, అక్షయ్ వచ్చిన తర్వాత అందరూ దాన్నే పోడుతున్నారు, ఇది ఏ విషయంలోనూ దానికి పోటీ ఇవ్వట్లేదు అని నిహారిక అరుస్తూ ఉండగా, బంగారం కాసేపు భరించు తల్లి, హాస్పిటల్ తీసుకెళ్తాను అని కిట్టు చెప్తూ ఉండగా, వద్దు దాన్ని ఎక్కడికి తీసుకెళ్లొద్దు, భరించు, పోవే ఇక్కడి నుంచి పో అని నిహారిక అరుస్తూ ఉంటుంది. దాంతో శౌర్య ఆ చేతిని ఊపుకుంటూ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఏమైంది నీకు అని కిట్టు అడుగుతూ ఉంటాడు. మెంటలెక్కుతుంది అని నిహారిక అరుస్తూ అలా బయటికి వచ్చి చూస్తూ ఉండగా అవని శ్రీకర్ అక్షయం తీసుకుని ఇంటికి వచ్చి, ఈ రోజు నుంచి ఈ ఇంట్లో నీ స్థానం ఎలా ఉండబోతుందో చూడు. మా అత్తయ్య పదవులకు దేవత, ఇప్పుడు మా అత్తయ్య దృష్టిలో నువ్వు దేవత అయిపోతావు అని అవని అక్షయతో చెప్తూ ఉంటుంది. అంతలో వసంత కాఫీ తీసుకొచ్చి వేదవతి ప్రసాదరావుకి ఇస్తూ ఉండగా కూర్చోమ్మా అని చెప్తూ ఉంటాడు. ఇక వసంత అక్కడ కూర్చోగానే, నేను వచ్చిన దగ్గర నుంచి అవని వాళ్ళు కనిపించట్లేదేంటి, హాస్పిటల్ దగ్గర నుంచి కూడా ఫోన్ చేశాను అని వేదవతి అడుగుతూ ఉండగా, ఫోన్ చేశాను, ఐదు నిమిషాలు వస్తారు, వచ్చాక అన్ని వివరాలు చెప్తారులే అని ప్రసాదరావు చెప్తూ ఉండగా అంతలో పెద్దరాజు వచ్చి, ఇంతకాలానికి మళ్ళీ ఈ ఇల్లు కలకల్లాడుతుంది అత్తయ్య గారు అని అంటూ ఉండగా, అవునమ్మా ఇక నుంచైనా నువ్వు నాన్న మంచి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అని రాధాకృష్ణ కూడా అంటూ ఉంటాడు. ఇక దాంతో పెద్దరాజు, అమ్మ ఆరోగ్యంగా ఇంటికి వచ్చింది అన్న సంతోషం కంటే నీకు ఆస్తుల మీదే ఎక్కువ దృష్టి ఉన్నట్టుంది అని అంటూ ఉండగా అందులో శ్రీకర్ అవని అక్షయాన్ని తీసుకుని ఇంట్లోకి వస్తూ, అక్షయ ఇంతకాలం నేను తిట్టినోళ్ళు మూతపడతాయి, అంతా మంచి జరుగుతుంది, పద వెళ్దాం అని ఇంట్లోకి తీసుకుని వెళ్తూ ఉండగా అంతలో నిహారిక వాళ్ళ మాటలు వింటూ, దాన్ని మీరు అందలం ఎక్కిచ్చేస్తే నేను చూస్తూ ఊరుకుంటానా, నేను చరిత్రని చదివేదాన్ని కాదు చరిత్రని సృష్టించేదాన్ని అని అనుకుంటూ ఉంటుంది. అంతలో అవని శేఖర్ అక్షయ ముగ్గురు లోపలికి వెళ్లి వేదవతిని చూసి చాలా సంతోషంగా అత్తయ్య అని అంటూ అవని వేదవతిని హక్ చేసుకోగానే వేదవతి కూడా సంతోషపడుతూ, నీ గురించే ఎదురు చూస్తున్నాను, నా అదృష్టం కొద్దీ ప్రాణగండం నుంచి బయటపడ్డాను, ఈ రోజు మళ్ళీ మీ అందరితో కలిసి ఉండటం నాకు ఎంతో ఆనందంగా ఉంది అని వేదవతి అంటుంది. మీరు ప్రాణగండం నుంచి బయటపడటానికి కారణం ఎవరో తెలుసా అత్తయ్య అని అవని అడుగుతూ ఉండగా, ఇంకెవరు, మన కులదైవం అన్నపూర్ణదేవి అని వేదవతి అంటుంది. ముఖ్య కారణం మన అక్షయ అని అవని చెప్పడంతో వేదవతి షాక్ అయిపోతూ ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, మీ ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని మీ ప్రాణం నిలబడాలి అని అక్షయ భవానీ దీక్ష తీసుకుంది అని అవని చెప్తూ ఉండగా ఇక వేదవతి మరోసారి షాక్ అవుతూ ఉంటుంది. నలభై రోజులు కఠిన దీక్ష పాటించి మండలం రోజులు పూర్తి చేసుకుని బెజవాడ వెళ్లి దీక్ష విరమించిందమ్మా. బెజవాడ కనకదుర్గమ్మ దగ్గరికి వెళ్తున్నప్పుడు అక్షయకు విఘ్నాలు ఎదురైన వాటన్నిటినీ దాటింది అని అవని శేఖర్ ఇద్దరు చెప్తూ ఉండగా, ఈ విషయం ముందే నాకు చెప్పారు వేద, వాళ్ళు వచ్చిన తర్వాత నీకు తెలిస్తే బాగుంటుంది అని చెప్పేసి నీకు చెప్పలేదు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అక్షయ ఎంత మంచిదో ఇప్పటికైనా మీకు అర్థమైందా అత్తయ్యారు అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో వేదవతి అక్షయ ఇలా రామ్మా అని దగ్గరకు పిలిచి అక్షయని హక్ చేసుకుని ముద్దు పెట్టుకుని, మీ అమ్మా నాన్నలు కనిపించాలి అని దీక్ష తీసుకున్నావు అనుకున్నాను, కానీ నా గురించి అని ఊహించలేకపోయాను. నువ్వు కూడా మా అవనిలా గురించి ఎంత బాగా ఆలోచించావమ్మా, ఎవరు ఎన్ని మాటలన్నా దీక్ష వదలలేదు నువ్వు. ఇంత చిన్న వయసుకే దేవుడు నీకు ఎంత పెద్ద మనసు ఇచ్చాడు అని వేదవతి అక్షయాన్ని పొగుడుతూ ఉండగా అంతలో నిహారిక కిట్టు సౌరిని తీసుకుని కిందికి వస్తూ ఆగండి అత్తయ్య గారు అని అంటూ ఉండగా ఇక వేదవతి నిహారిక అక్షయ ఏం చేస్తుందో తెలుసా అని వేదవతి అడుగుతూ ఉండగా, అంతా విన్నాను, అందుకే ఈ పొగడ్తల వర్షాన్ని ఆపమన్నాను అని నిహారిక అంటుంది. ఏమైంది, ఎందుకంత సీరియస్ గా ఉన్నావు అని వేదవతి అడుగుతూ ఉండగా, అక్షయ్ని పొగుడుతుంటే తట్టుకోలేకపోతున్నావా అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. పొగడ్తల్ని స్వీకరించే అర్హత అక్షయ్కి లేదని అంటున్నాను అని నిహారిక అనగానే అందరూ షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. విషయం ఏంటో చెప్పకుండా బయటకు వచ్చి ఏంటి ఇది ఇలా మాట్లాడుతుంది అని కిట్టు మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా, నా చెయ్యి ఎందుకు కాల్చింది? ఇక్కడికి వచ్చి గొడవ ఎందుకు పడుతుంది? అసలు నిహా ప్లాన్ ఏంటో చెప్పకుండా ఎందుకు ఇలా చేస్తుంది? అసలు ఏమై ఉంటుంది అని శౌరి కూడా మనసులో అనుకుంటూ ఉండగా అంతలో వసంత నిహారిక అడ్డుపడిందంటే ఏదో బలమైన కారణమే ఉండుంటుంది అని వసంత అంటుంది. వాళ్ళేమో అక్షయ అమ్మ కోసం దీక్ష తీసుకుంది అంటున్నారు, నువ్వేమో అక్షయకు అర్హత లేదు అంటున్నావు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని రాధాకృష్ణ అడుగుతుంటాడు. అక్షయను అత్తయ్య దగ్గర చేయడానికి అవని ఆడుతున్న గేమ్ ఇది అని నిహారిక చెప్తూ ఉండగా, గేములు ఆడేది నువ్వు, పిల్లలతో నాటకాలు ఆడించేది నువ్వు, అక్షయకు అంత అవసరం లేదు అని అవని అంటూ ఉంటుంది. అక్షయ ఏం చేసిందో అదే నిజం చెప్పాం మేము అని శేఖర్ అంటాడు. అబద్ధం, అంతా అబద్ధం. ఈ అక్షయ తన అమ్మా నాన్నల కోసం చేసిందాన్ని మీ ప్రాణాలు నిలబడగానే అక్షయకు అనుకూలంగా మార్చేశారు అని నిహారిక మాట్లాడుతూ ఉండగా, కానీ అక్కడ జరిగింది అవని వాళ్ళు చెప్తున్నారు కదా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. మనము జరిగింది చూడలేదు కదా, ఎలా నమ్మగలం? ఎవరు ఏం చెప్తే మీరు నమ్మేస్తారా? అత్తయ్య గారు ప్రాణగండం నుంచి బయటపడటానికి అసలు కారణం శౌర్య, ఇటు చూడండి అని నిహారిక తను వాత పెట్టిన చేతిని చూపిస్తూ, మేమందరం హాస్పిటల్లో మీ దగ్గర ఉంటే శౌర్య ఇంట్లో ఉండి మీరు గండం నుంచి బయటపడాలని పూజ గది బయట నిలబడి చేతి మీద హారతి వెలిగించుకుంది, అందుకే మీరు బ్రతికి బయటపడ్డారు అని నిహారిక చెప్తూ ఉంటుంది. దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఇదంతా అబద్ధం అని అవని అంటుంది. నిజంగానే నేను నీకోసమే అలా చేసుకున్నాను అని శౌర్య చెప్తూ ఉండగా, అవునమ్మా శౌర్య నేను చాలా చిన్న పిల్లవి, ఎందుకమ్మా ఇలా చేసావని అడిగితే మా నాన్నమ్మ కోసం కేవలం చేయండి, కావాలంటే ఒళ్ళంతా కాల్చుకున్నా పర్లేదు అందమ్మా అని కిట్టు కూడా చెప్తూ ఉండగా, ఏంటేంటి నిజమా శౌర్య అలా అందా అని రాధాకృష్ణ అడుగుతూ ఉండగా, నమ్మాలి అనిపించట్లేదు కదా పెద్దోడా అని పెద్దరాజు అడుగుతుంటాడు. కొంచెం అలాగే ఉంది బావా అని రాధ అంటాడు. నీ మీద ఒట్టు ఇల్లరికం, నేను నిజంగానే అలా చేశాను, కావాలంటే అమ్మవారి మీద కూడా ఒట్టు అని శౌర్య చెప్తూ ఉంటుంది. దాంతో వేదవతి నిజమని నమ్మేసి ఎంత సాహసం చేసావమ్మా అని శౌర్యని హక్ చేసుకుని బాధపడుతూ ఉండగా, అత్తయ్య మీరు అంత తొందరగా నమ్మొద్దు, దీక్ష గురించి మేము చెప్పేది నిజం అని అవని అంటుంది. ఎవరు నిజమో ఎవరు అబద్ధమో నేను ఇప్పుడే తేల్చేస్తాను అని అక్షయాన్ని పిలిచి, నువ్వు నిజం చెప్పు, భవానీ మాలని ఎందుకు వేసుకున్నావు? మీ అమ్మా నాన్నల కోసమా, నా ప్రాణం కోసమా, నీ భవిష్యత్తు కోసమా, నా భవిష్యత్తు కోసమా? నిజాయితీగా నిజం చెప్పు, అప్పుడే నీకు దేవుడు న్యాయం చేస్తాడు, చెప్పు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అక్షయ మా అమ్మా నాన్నల కోసం, మీకోసం కాదు, ఇది నిజం అని అక్షయ అబద్ధం చెప్తూ ఉండగా అవని శేఖర్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతూ అక్షయ అబద్ధం చెప్తుంది అని అంటూ ఉంటారు. అసలు మనిషే నిజం చెప్పిన తర్వాత నువ్వెందుకు మధ్యలో దబాయిస్తున్నావు అని వేదవతి అడుగుతూ ఉండగా, చివరి నిమిషం ఇలా ఫ్లేవర్ చేస్తుంది అని అనుకోలేదు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉండగా, చూసావమ్మా అక్షయ్ని నీకు ఎలాగైనా దగ్గర చేయాలని ఈ డ్రామాలంతా అని నీకు క్లియర్ గా అర్థమైంది కదమ్మా అని కిట్టు అంటూ ఉంటాడు. అక్షయ ఇది నిజాయితీకి సంబంధించిన విషయం, ఎందుకు ఇలా అబద్ధం చెప్తున్నావు అని శేఖర్ అడుగుతుంటాడు. శౌర్య చేసింది కనిపిస్తుంది, అక్షయ్ చేసింది కనిపించట్లేదు, మరి ఎలా నమ్మంటావరా అని ప్రసాదరావు కూడా అడుగుతూ ఉండగా, అమ్మో తల్లి అబద్ధమాడింది, ఏదో కారణం ఉండే ఉంటుంది అని పెద్దరాజు అంటూ ఉండగా, అయ్యో నువ్వు గమ్మునుండయ్యా అని కిట్టు అరుస్తూ ఉంటాడు.
మీరు చెప్పింది నేను నమ్మాను. మీరు ఇలా మోసం చేస్తారని నేను అనుకోలేదురా అని ప్రసాదరావు అడుగుతుండగా, అది కాదు మావయ్య అని అవని అంటుంది. ఇక గమ్మునుండండి, నా మనవరాలు నా గురించి చాలా పెద్ద పని చేస్తుంది అని శౌరిని హక్ చేసుకుని వేదవతి సంతోషపడుతూ ఉండగా, అంతలో అవని అక్షయాన్ని పక్కకి లాక్కుని వెళ్ళి అందరి ముందు నువ్వు చేసిన మంచి గురించి చెప్తే నువ్వు మమ్మల్ని ఎందుకు చెడ్డ వాళ్ళని చేసావు? నీ గొప్పతనం గురించి చెప్తుంటే ఆ గొప్పతనాన్ని శౌరికి దక్కేలా ఎందుకు చేసావు? అందరి ముందు అత్తయ్య దృష్టిలో చెడయ్యావు, ఎందుకు ఇలా చేసావు? ఈ ఇంట్లో ఉన్నది ఉన్నట్లు చేసింది చేసినట్లు చెప్తేనే మనుషులకి విలువ ఉండదు. అలాంటిది నువ్వు మాట మార్చితే నీకు విలువ ఉంటుంది అని అనుకుంటున్నావా? ఎంతో తెలివైన దానివి అనుకున్నాను, ఇంత తెలివి తక్కువతనంతో ప్రవర్తిస్తావని అనుకోలేదు అని అవని అడుగుతూ ఉంటుంది. అంతలో శేఖర్ కూడా వచ్చి, అవని నువ్వాగు, సమాధానం లేని ప్రశ్న, లాభం లేని కారణం. నువ్వు కారణ జన్మురాలివి అయ్యుంటావు, అందుకే మీ తాతయ్య నిన్ను పొగిడాడు. ఏ కారణంతో నువ్వు అలా చెప్పాల్సి వచ్చిందో చెప్పమ్మా. ఏ కారణం నిన్ను అడ్డుకుందో చెప్పు. ఏ కారణం మన మీద నింద పడేలా చేసిందో చెప్పు అని శేఖర్ అడుగుతుంటాడు. నీ నలభై రోజుల దీక్ష వేస్ట్ అయింది. నీ నలభై రోజుల కఠిన దీక్షకు తగ్గ ప్రతిఫలం రాకుండా అయిపోయింది. నీ శ్రమకు తగ్గ ప్రతిఫలం రాకుండా అయిపోయింది. ఎందుకు అలా చేసావో చెప్పు అని అవని కూడా అడుగుతూ ఉంటుంది. నేను చేసిన దానికి వృధా పోలేదు మేడం. పెద్దమ్మ గారు గండం నుంచి బయటపడ్డారు. నేను పేరు కోసం చేయలేదు, ప్రతిఫలం ఆశించి చేయలేదు, కేవలం అమ్మవారు బాగుండాలి అని చేశాను. నేను అలా చెప్పడం వల్ల మీకు ఇబ్బంది కలిగింది, నింద పడేలా చేసింది, అందుకు నన్ను క్షమించండి. కానీ శౌరికు మంచి జరిగింది. నేను పరాయిదాన్ని, అందులోనూ రెండు సార్లు నా ప్రమేయం లేకుండా అమ్మగారిని ఇబ్బంది పెట్టిందాన్ని. అందుకే అమ్మగారు నన్ను ద్వేషిస్తూ ఉండేవారు. కానీ శౌర్యను తన పద్ధతులు నచ్చక ద్వేషిస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు ఆ ద్వేషం అంతా పోయింది చూడండి. మంచి పనులు చేసే వాళ్ళ మీద మంచి అభిప్రాయం కలిగించడం సులభం, శౌర్య లాంటి వాళ్ళ మీద మంచి అభిప్రాయం కలిగించడం కష్టం అని అక్షయ చెప్తూ ఉండగా, అది కుటుంబానికి రేపటి రోజున నష్టం కదా అని అవని అడుగుతూ ఉంటుంది. మంచి పేరుని నిలబెట్టుకోవడం కోసమైనా శౌర్య మారాల్సి వస్తుంది, మనం కూడా ఆ మార్గమే కోరుకుంటున్నాం కదా అని అక్షయ చెప్తూ ఉండగా, ఈ ఆలోచన విధానానికి వాళ్ళ ఆలోచన విధానానికి చాలా తేడా ఉంటుందమ్మా అని శేఖర్ అంటాడు. సార్, పెద్దమ్మ గారు బాగుండాలని, తను సంతోషంగా ఉండాలని దీక్ష చేశాను. అది తన మనవరాల వల్లే అని మీ అమ్మగారు సంతోషపడుతున్నారు. ఆ సంతోషాన్ని అలాగే ఉండనిద్దాం, బాధని మనం భరిద్దాం, పోయేదేముంది అని అక్షయ అంటూ ఉంటుంది.